Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు ఈ వీడియోలో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే సింపుల్గా కరకరలాడుతూ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నిజానికి మనం బయట తినే గోబీ సిక్స్టీ ఫైవ్ కంటే కూడా ఇలా ఇంట్లో చేసుకున్నదే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా క్యాలీఫ్లవర్ని చూడండి, ఈ సైజులో ముక్కలు వచ్చేలా కట్ చేసుకోండి. ఈ ముక్కలు అనేవి మరీ అంత చిన్నవి కాదు, అలాగని మరీ అంత పెద్దవి కాదు. ఇలా మీడియం సైజులో కట్ చేసి తీసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి మూడు గ్లాసుల నీళ్ళను వేసుకొని నీళ్ళను బాగా మరిగించండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ ఉప్పును వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. అంటే క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి ఒక థర్టీ పర్సెంట్ ఉడకాలి. చూడండి, ఒక మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఒకటి తీసుకొని ఒక ఫోర్క్ పెట్టి గుచ్చి చూసారు అని అంటే మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఫోర్క్ పెట్టి గుచ్చి చూసాము అని అంటే ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి మరీ అంత గట్టిగా లేవు, అలాగని మరీ అంత మెత్తగా లేవు. ఇలా ఉడికాయంటే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ ఒక స్టైనర్లోకి తీసుకోండి. మీ దగ్గర ఇలా స్టైనర్ కనుక లేకుంటే ఒక చిల్లుల గిన్నెలోకైనా తీసుకోండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇలానే గరిటెతో ప్లేట్లోకి తీసుకున్నాము అని అంటే ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో ఉన్న వాటర్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి అని అంటే మనం పిండి కలిపేటప్పుడు పిండి అనేది జాబ్ అవుతుంది. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు మైదాను వేసుకోండి. అలాగే అరకప్పులో సగం అంటే పావు కప్పు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని స్పూన్తో ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మైదా ప్లేస్లో శనగపిండి కానీ బియ్యపిండి కానీ అలాంటివి వేసుకోవచ్చా అని. మీరు బయట తిన్న టేస్ట్ రావాలంటే కంపల్సరీ మైదా అనేది వేయాలండి. శనగపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది సేమ్ టేస్ట్ రాదు. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి.
పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చాలా కొంచెం వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ వేసుకోండి. కొంచెం కరివేపాకు తరుగును వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కలర్ కోసం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో వరకైతే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. ఈ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలపండి. సారీ అండి, ఇక్కడ నేను ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకున్నాను, ఆ చిన్న క్లిప్ మిస్ అయ్యింది. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేస్తూ పిండిని కలపండి. వాటర్ అనేవి ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలపండి. ఒకేసారి వేశారు అని అంటే పిండి అనేది జావ అవుతుంది, గోబీ ముక్కలకి అస్సలు పట్టదు. చూడండి, ఇలా పిండి అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. చూడండి, ఈ జారు ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని నిదానంగా ఈ ముక్కలకి ఈ పిండిని పట్టించండి. ఒకవేళ మీకు పిండి అనేది బాగా లూజ్ అయ్యింది, ఇలా ముక్కలకి కోట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ని కొంచెం మైదాని వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా పిండిని బాగా పట్టించిన తర్వాత ఇవి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఇలా ఐరన్ కడాయి తీసుకున్నారు అని అంటే మీకు ఈ గోబీ అనేది ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేకుంటే నార్మల్ దాంట్లో అయినా చేయొచ్చు, కానీ ఉంటే ఇలా ఐరన్ కడాయినే తీసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా దూరం దూరంగా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఇరవై సెకండ్ల పాటు అలా వదిలేసి తర్వాత ఒక గరిటతో ఇలా నిదానంగా కదుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి.
ఇక్కడ నేను ఈ గోబీని ఒక్కసారి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఫస్ట్ టైం ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసిన తర్వాత ఇవి తీసుకొని ఆయిల్ నుండి తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసి మరొక థర్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇంకాస్త క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ గోబీ అన్నిటినీ ఆయిల్ నుండి తీసుకున్న తర్వాత ఆయిల్ని మళ్ళీ బాగా హీట్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇంకా మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. చూడండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా మధ్యకి పొడవుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీకు అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోకపోయినా ఏం పర్వాలేదండి, వేసుకుంటే బాగుంటుంది అని నేను చెప్పాను. ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను కూడా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా కలపండి. మీరు అదే ప్యాన్లో చేసుకుంటున్నట్టయితే ఒక్కసారి టాస్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, gobi sixty five రెడీ. మనం బయట తినే వాటికంటే కూడా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.